జనముల ఆచారములను మీరు పాటించకూడదు. నల్ల పిల్లి వచ్చిందా? దేవునికి స్తోత్రం, వెళ్ళిపో. ఎదవరాలు వచ్చిందా? ఆహా, నాకెంత భాగ్యం ప్రభువా, నీవు ఎదవరాలు పక్షముగా ఉంటానన్నావు, ఏద్యమాడతానన్నావు, ఇది ఎదవరాలు వచ్చింది, నాకెంతో మహాభాగ్యం అని వెళ్ళిపో. శుక్రవారం రోజా ఆ రోజే బిర్యానీ తెచ్చుకొని తిను, డబ్బులు ఖర్చు పెట్టి ఏం బాధ లేదు. అమ్మా పాడ్యమా, వెళ్ళిపో బయటికి. ఎక్కడన్నా చేతబడి చేసిన లక్షణాలు కనపడతా ఉంటాయి ప్రజలకి. అక్కడ ఏం కనపడతా ఉంటాయండి? పసుపు కుంకాలు చల్లి కొబ్బరికాయ కొట్టి అక్కడ ఎంటుకలు ఎంటుకలు అవి ఇవి నిమ్మకాయలన్నీ పెట్టి వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు దేనికి చేసుకుంటారో చేసుకుంటారు. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళాం కదా, వాటిని చూసి భయపడబాకు. వాళ్ళు ఏదో చేసేసారు, నాకేదో వచ్చింది అనుకోబాకు. దాంట్లో ఏమీ లేదు, నీ మీదకి ఏ ప్రభావం కూడా రాదు. నీకు ఒకవేళ ఇంట్లో మసాలాల్లో కావాలనుకుంటే ఆ కొబ్బరి తీసుకొచ్చుకో. ఒకవేళ నిమ్మకాయలు దేంట్లో పిండుకుందాం అనుకుంటే తెచ్చుకో, ప్రార్థన చేసుకో, నువ్వు వాటిని వాడేసుకో. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.